హలో ఫ్రెండ్స్, నేను మీ Shalini. Welcome back to our channel Shalini Specials. ఇవాళ వీడియో వచ్చేసి ఉగాది స్పెషల్ అనమాట. ఉగాదికి సో నేను వచ్చేసి ఈ శారీ కట్టుకున్నాను, orange colour with green combination, నా ఫేవరెట్ బుట్టాలు పెట్టుకున్నా అండ్ దీంతో పేర్ చేశాను అనమాట. అండ్ ఇవాళ వంట వచ్చేసి మార్నింగ్ లేచాను. ఇంకా నిన్ననే నా పనులు అన్నీ కూడా కంప్లీట్ అయిపోయి నిన్న నేను ఏమీ కూడా షూట్ చేయలేకపోయినా, ఎందుకంటే ఆల్రెడీ నాకు టైం సరిపోలేదు. ఇంకా అక్కడెక్కడ తిరుగుతూ నాకు అస్సలు టైం సరిపోలేదు అనమాట. ఇంకా కాబట్టి నిన్న వీడియో ఏం షూట్ చేయలేదు. ఈరోజు మార్నింగ్ లేచి స్నానం చేసి పిల్లల్ని రెడీ చేసేసాను, నేను కూడా రెడీ అయిపోయాను. సో ఇంకా నేనైతే ఇప్పుడు వంట ఏం లేదు స్పెషల్, జస్ట్ పులిహోర చేస్తున్నా. మా వారు వచ్చేసి రైస్ పెట్టి పెట్టాను. ఇంక ఇది అయిపోతే అందులో వేసి కలిపేయడమే. ఇది అయిపోయిన తర్వాత ఇంకా మా వారు బయటకు వెళ్ళారనుకుంటే అంతే, కావాల్సిన మామిడాకులు, మామిడికాయ, వేప పువ్వు అవన్నీ కూడా తీసుకురానికి వెళ్ళారనమాట. ఇంకా అవి తీసుకొచ్చిన తర్వాత ఇంకా ఉగాది పచ్చడి కూడా ప్రిపేర్ చేసేసి దేవుడికి పెట్టేసి, ఇంకా దేవుడికి దాంట్లో దీపం పెట్టేసి ఇంకా గుడికి వెళ్దాం అనుకుంటున్నాను. ఓకే, నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను.
ఇక నేను పులిహోరకి ప్రిపేర్ చేస్తున్నాను. అలానే మొత్తం అయిపోయినాక నేను వచ్చేసి వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా నేను ఇక్కడ ప్రాసెస్ ఏం చూపిస్తలేను, పులిహోర వీడియో ఇంకెప్పుడైనా ప్రిపేర్ చేస్తాను. యాక్చువల్గా కొంతమంది పులిహోర ఏంటంటే ఫెస్టివల్స్లోనే చేసుకొని తింటుంటారు. మనం మన వారంలో 2 సార్లు అయినా సరే కంపల్సరీ పులిహోర వేసుకొని తింటారు. కుదరకపోతే ఒక్కసారైనా నేను ఖచ్చితంగా చేస్తాను. తట్టు సమ్మర్లో మనకి మామిడికాయలు కూడా వస్తాయి. మీకు ఇష్టమైతే మామిడికాయ పులిహోర, ఇంకా నాకు మామిడికాయ పులిహోరలో ఇంకా ఆనియన్స్ అవన్నీ వేసుకుని తింటే బాగా దురుసుంటుంది అనమాట. ఎంతమందికి మామిడికాయ పులిహోర పిచ్చోళ్ళు ఉన్నారో నాకు కమెంట్ చేయండి ఫస్ట్. నేనైతే అసలు పులిహోర అంటే పడి చచ్చిపోతా. మెయిన్గా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అయితే పులిహోర పెడితే చాలు కడుపు నిండా తినొస్తా. ఒక్కసారైనా రెండుసారైనా తీసుకొని తినడమే మన పని. ఓకే, సో అదంతా మానేద్దాము. ఇంకా మేము ఇక్కడికి వచ్చేసరికి ఫెస్టివల్కి నేనేమేమి చేశానంటే పులిహోర చేశాను. ఇంకా మెయిన్గా ఉగాదికి బొబ్బట్లు చేస్తారు. నేనైతే ఈ బొబ్బట్లు ఏం చేయలేదండి ఈసారి అసలు. ఇంకా ఏంటంటే ఓన్లీ పులిహోర, ఉగాది పచ్చడి అంతే అనమాట. ఇంకేమీ కూడా ప్రిపేర్ చేయలేదు నేను ఆ రోజు. ఇంకా రెండింటితో సర్దేశాను. ఇంకా పులిహోర అవన్నీ కూడా చేసిన తర్వాత నేను ఎప్పుడు కూడా అక్కడ కిచెన్లో నిలబడి కలపను పులిహోర. ఎప్పుడు కలిపినా నేను చేసిన తీసుకొచ్చి హాల్లో కూర్చొని ప్రశాంతంగా కలుపుకుంటుంటాను. నాకు ఇప్పుడు అంటే సమ్మర్ హాలిడేస్ కదా, ఇప్పుడు ఈ పులిహోర కలుపుతున్నప్పుడు నాకు అంటే ఏమనిపిస్తుంది అంటే, మా వాడికి స్కూల్ ఉన్నప్పుడు అయితే పక్కన పక్కన కూర్చుంటాడు. నేను పులిహోర కలిపితే పక్కన కూర్చొని దాని టేస్ట్ చూసి ఆడు అప్పుడు కానీ లేగాడు అక్కడ నుంచి. వాడు చెప్పే ఎక్స్ప్రెషన్ ఒకవేళ ఉప్పు తగ్గినా తగ్గకపోయినా వాడికి తెలియదు కదా. సో అంతగా ఏం చెప్పడు, అమ్మ బాగుంది సూపర్ అంటాడు అనమాట. ఆ ఒక్కటి చాలండి మనకి, అమ్మాయి అని ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎవరన్నా ఒకరు మనం చేసిన వంటని మెచ్చుకుంటేనే మనకు ఆ వంట చేసిన కష్టపడి చేసిన మొత్తం ఫీలింగ్ అంతా పోతుంది. అబ్బా నా గాల్లో ఎగిరిపోతాను నేనైతే. ఎవరన్నా బాగుందని చెప్తే అడుగుతాను, ఇంకా ఎట్లుంది చెప్పచ్చు కదా, చేసినా కదా చెప్పచ్చు కదా కొంచెం అని అడుగుతుంటాను నేనే వెళ్ళి.
ఓకే బాగుందని చెప్తే ఓకే, బాగాలేకపోతే అని చెప్తే అది పాజిటివ్ వేలోనే చెప్పాలి, కొంచెం హార్ష్గా చెప్పినా ఫీల్ అయిపోతాను అనమాట. సో ఓకే ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. అయిపోయింది మొత్తం నైవేద్యం పెట్టేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాను. నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసింది ఏ చూపించలేదు, డైరెక్ట్ పూజ. ఇంకా పూజలో కూర్చొని ప్రశాంతంగా పూజ చేసుకున్నాం అందరం కలిసి. ఇక్కడ వీడియోస్ తీయమంటే మా వాళ్ళు ఒక పక్క, మా ఆయన ఇటు, మా పాప అటు, మొత్తాన్ని కలిపి ఏదో ఒకటి తీశారు. ఉనింది నేను పెడుతున్నా మీకు. ఈ వాళ్ళకి కొంచెం అడ్జస్ట్ అయిపోండి ఈ వీడియోతోని. ఇంకా మొత్తం కర్పూరం హారతి, మొత్తం దేవుడికి నైవేద్యం అవన్నీ కూడా పెట్టేసామన్నమాట. అందరూ చక్కగా పూజ కంప్లీట్ చేసుకొని దండం పెట్టుకొని ఫస్ట్ అయితే ఉగాది పచ్చడి. మేము పూజ కంప్లీట్ అయ్యే లోపల 11, 11:30 అయిపోయింది. అప్పటికైనా సరే ఉగాది పచ్చడి ఫస్ట్ తిన్న తర్వాతనే ఆ రోజు వేరే ఏమైనా తీసుకోవాలంటారు కాబట్టి ఉగాది పచ్చడి తీసుకుని దాని తర్వాత మేము పక్కనే మాకు సత్యనారాయణ స్వామి టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్ళామన్నమాట. అక్కడ అంటే ఉగాది రోజు సత్యనారాయణ స్వామి టెంపుల్ ఆ వినాయకుడు గుడికి వెళ్ళాలంటారు కదా, అంటే నేను చూసింది అది, నాకు అంతగా తెలియదు అనమాట. ఏదో చూసింది అంతా ఓకే పక్కనే ఉంది మనకి గుడి కూడా ఉందని చెప్పేసి ఇంకా మేము వచ్చేసి సత్యనారాయణ స్వామి టెంపుల్కి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ ఇంకా చివరికి మేమే అంట, మేము వెళ్ళేసరికి 12 అయిపోయింది. ఓకే లాస్ట్గా మా కోసం తీసినట్టుంది, ఫాస్ట్గా వెళ్ళి దర్శనం చేసుకొని చక్కగా ఇంకా అక్కడ ప్రసాదం కొంచెం పెట్టారు. ఇంకా ప్రసాదం కొంచెం తీసుకొని తినేసాము. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను చేసిన ఉగాది పచ్చడి ఇదే అనమాట. ఓకే మీకు ఎలా అనిపించింది మా పూజ గది అనేది కూడా నాకు కమెంట్లో చెప్పండి. ఇంకా మేము గుడికి వెళ్ళి ఇంకా ప్రసాదం తీసుకొని ఇంటికి వచ్చి పులిహోర తిన్నాం, అయిపోయింది. మధ్యాహ్నం ఇంకా మా వాళ్ళు కాసేపు పడుకున్నారు, రెస్ట్ తీసుకున్నారు. ఇంకా ఈవినింగ్ ఆ రోజు అందరికీ హాలిడేనే కాబట్టి ఈవినింగ్ మూవీకి వెళ్ళాం. అంటే అందరికీ కలిపి మా ఆయనకి, మా పాపకి, బాబు అందరికి కలిపి ఎప్పుడైనా ఒక్కసారి మాత్రమే అందరికీ కలిపి హాలిడే వస్తుంది కాబట్టి ఆ రోజు అందరం ఇంట్లోనే ఉన్నాము కాబట్టి ఇంకా పక్కా ఈవినింగ్ అయితే బయటకు వెళ్దాం అనుకున్నాము. ఇంకా ఈవినింగ్ మూవీకి వెళ్ళాము. మూవీకి వెళ్ళి నైట్ డిన్నర్ కూడా బయటే చేసేసి వచ్చేసాను. ఇదే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel Shalini Specials. ముఖ్యంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు మన వీడియోస్ చూస్తుండండి. Take care, bye, have a nice day.